అన్నం ఉడికిందా లేదా అని చూడ్డానికి ఒక మెతుకు తీసి చూస్తే సరిపోతుంది, అన్నం సంగతి మొత్తం అర్థమవుతుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎవరి రాజకీయం బాగుంది, ఎవరి రాజకీయం చండాలంగా ఉంది అనే ప్రశ్నకు వస్తున్న సమాధానాలు మాత్రం ఊహించని స్థాయిలో ఇప్పుడు చంద్రబాబును కానీ తెలుగుదేశం పార్టీ కూటమిని అందరినీ కూడా కలవరపెడుతున్నాయి. అధికారంలోకి రావాలి, అధికారంలోకి వస్తే మేము గొప్పలు చేస్తామని వెయ్యి మాటలు చెప్పిన వీళ్ళు కేవలం అధికారంలోకి వచ్చిన నాలుగు నెలల్లోనే ఈ స్థాయిలో ప్రజలకు విసుగు పుట్టించే కార్యక్రమాలు ఎందుకు చేశారో పక్కన పెడితే, దేవుడు దొరకబట్టించిన ఒక దొంగ, దేవుడు దొరకబట్టించిన ఒక అంశాలు ఇవన్నీ కూడా అని చెప్పవచ్చు. ఎందుకంటే అధికారంలోకి కూటమి అనూహ్యంగా వచ్చింది. ఇది ఊహించిన విజయం కాదు, వాళ్లకు వాళ్ళు సైతం ఊహించలేదు ఆ స్థాయిలో విజయం వస్తుందని. కానీ ఏం జరిగిందో పక్కన పెడితే గెలవనైతే గెలిచారు. గెలిచిన తర్వాత ప్రజల్లోకి వెళ్తున్నారు, ప్రజల సమస్యలకు తీరుస్తున్నారు, ఇచ్చిన సూపర్ సిక్స్ లాంటి గొప్ప గొప్ప హామీలు అమలు చేస్తున్నారు అంటే అది వేరే విషయం. ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో అప్పుడే మాట మార్చడం మొదలుపెట్టారు. సూపర్ సిక్స్ను తీసిపారేశారు, jagan ఇచ్చిన సంక్షేమాలను పక్కన పెట్టారు. కట్ చేస్తే ఈరోజు భారీ వర్షాల కారణంగా విజయవాడలో ఒక బ్రహ్మాండంగా ప్రతి ఇంటికి నీళ్లు దాకాయి. విజయవాడ మునిగే పరిస్థితి వచ్చింది. ఏకంగా ప్రకాశం బ్యారేజ్ పరిస్థితే చాలా డేంజర్ కూడా పోయి వచ్చింది. వీటికి కారణాలు ఏందయ్యా అంటే సహజంగా ఈ వర్షాలు పడడం వల్ల వరదలు వచ్చాయని అందరూ అనుకున్నారు. కానీ కట్ చేస్తే jagan చెప్పేదాకా అసలు వాస్తవం వెలుగులోకి రాలేదు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత jagan చంద్రబాబు చేసిన తప్పిదం కళ్ళ ముందు ఇలా పెట్టడం ఈరోజు ప్రజలే కాదు దేశంలో ఉన్న దేశవ్యాప్తంగా రాజకీయం నడిపిస్తున్న మోదీ ప్రధాని, దేశ ప్రధాని అయిన మోదీ గారు, అమిత్ షా గారు సైతం ఇప్పుడు దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. చంద్రబాబు చేసిన తప్పు ఇప్పుడు కేంద్ర పెద్దలు సైతం ఆగ్రహిస్తున్నట్టుగా తెలుస్తుంది. హుటాహుటిన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏపీకి ఇమీడియట్లీ కేంద్ర హో మంత్రులను సైతం మోదీ గారు పంపించడం జరిగింది. ఇక్కడ ఎలా ఉందో కనుక్కోమని. ఇక్కడ ఒక విషయం క్లారిటీగా ఇటు కేంద్రంలో కూడా చర్చ జరుగుతుంది. చంద్రబాబును నమ్మడం కన్నా జగన్తో ముందుకు అడుగులు వేస్తేనే బెటర్, జగనే బెటర్ అనే స్థాయికి ఇప్పుడు కేంద్ర పెద్దలు కూడా వందకు వంద శాతం వాళ్ళ నిర్ణయాన్ని అటువైపు తిప్పే ఛాన్స్ కనబడుతుంది. దేశంలో కీలక మలుపు తిప్పుతాము, దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేవలం ఎన్డీఏ గెలుపుకు సహాయపడుతుందని మాత్రమే ఆలోచించిన ఎన్డీఏ మోదీ గారు ఇప్పుడు చంద్రబాబు అధికారంలోకి వచ్చిన ఈ నాలుగు నెలల్లో వ్యతిరేకత మూటగట్టుకుంటున్న తీరు, కేంద్రం అవలంబిస్తున్న తీరు ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో జగనే చాలా అద్భుత పరిపాలన సాగించారు అనేటట్టుగా ఇప్పుడు విమర్శలు కూడా వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న jagan ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, నూతన గుణాత్మకమైన మార్పులకు శ్రీకారం చుడితే వాటిని తుంగలోకి దక్కిన చంద్రబాబు నాయుడు గారు వాటిని వేటిని కూడా అమలు చేసే కార్యక్రమాలకు పోలేదు. ఒకవేళ ఆ పథకాల్లో కొన్ని సంక్షేమ పథకాలను అలాగే jagan తెచ్చిన స్కీములను, jagan తెచ్చిన కొన్ని విధానాలను అలాగే కొనసాగితే కొనసాగిస్తే ఈరోజు ఇంత విపత్కర సమయంలో కూడా చాలా ఉపయోగపడేవి అని కూడా కేంద్రంలో చర్చ జరుగుతుంది. ఇక చంద్రబాబు తప్పిదం విషయానికి వస్తే ప్రోటోకాలు తుంగలోకి తొక్కి వెలగలేరు గేట్లు ఎత్తేయడం వల్లే ఇన్ ఈ ఘటన జరిగింది, ఇంత స్థాయిలో వర్షం నీరు వచ్చిందని ఇంజనీర్లు, సాగునీటి నిపుణులంతా కూడా అల్టిమేట్గా చెప్పేస్తున్నారు. శనివారం ఉదయమే ప్రభుత్వానికి సమాచారం ఇచ్చాము. వెలగలేరు డిఈ వరద విజయవాడ చేరడానికి ఇరవై గంటలు పడుతుందని మేము కలెక్టర్లకు చెప్పాము అంటూ ఇప్పుడు వెలగలేరు డిఏ ప్రకటించారు. లోతట్టు ప్రాంతాలను అప్రమత్తం చేసేందుకు సమయం ఉన్నప్పటికీ ప్రభుత్వం పూర్తిగా అలసత్వం వహించింది అనేది ఇది బట్టబయలైన సత్యం. చంద్రబాబు ఇంటికి ముప్పు పొంచి ఉంది అని తెలుసుకునే శనివారం అర్ధరాత్రి గేట్లు ఎత్తేయాలని ఆదేశాలు ఇవ్వడం సంచలన ఆదేశంగా తీసుకోవాలి. ఈ చారిత్రాత్మక తప్పిదం వల్లే బుడమేరు విలయానికి కారణమైంది అంటూ ఇంజనీర్లు, నిపుణులు చెప్తున్నారు. కృష్ణాలో బుడమేరు ప్రవాహం కలిసేందుకు అడ్డంకిగా రాధాకృష్ణ యాక్టివ్ పవర్ పాయింట్ నిర్మించడం, దానివల్ల వరద వెనక్కి ఎద ఎగదన్నడంతో జీడీసీ కరకట్టకు గండిపడింది. తరచూ లోతట్టు ప్రాంతాల ముప్పుకు రెండు ప్లాంట్ల నిర్మాణానికి ఉమ్మడి రాష్ట్రంలో అనుమతించిన చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయమే ఇందుకు కారణమని కేంద్రంలో నిపుణులు కేంద్ర నిపుణులు సైతం దీన్ని ఒప్పుకోవడం జరిగింది. కనీసం పన్నెండు గంటల ముందు కలెక్టర్లు, ఆర్డీఓ, తహసీల్దార్, ఎస్సీ, డిఎస్పీ, సిఐలకు సమాచారం ఇవ్వాలి. ఆ అనుగుణంగానే సమాచారం ఇచ్చామని, విజయవాడ వరద నీరు చేరేదానికి ఇరవై గంటల సమయం పడుతుందని కూడా ఇక్కడ క్లియర్గా వెల్లడించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేసిన చాటింపు చేయాలి, కానీ ఈ చంద్రబాబు ప్రభుత్వ పెద్దలు చేయించలేదు. పునరావాస శిబిరాలకు తరలించే తర్వాత గేట్లు ఎత్తాలి, కానీ అన్నిటికన్నా ముందు గేట్లు ఎత్తారు. అందరూ ప్రజలు మునిగిపోయిన తర్వాత పునరావాస కేంద్రాలను అప్పుడు పరిశీలించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రకాశం బ్యారేజీని పటిష్టం చేస్తామని, వరద బాధితులకు కేంద్రం అండగా ఉంటుందని దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు పంపించిన ఈ కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ andhra pradesh రాష్ట్రంలో పర్యటించి విజయవాడను ఆయన దగ్గరుండి చూసి andhra pradesh లో కూటమి ప్రభుత్వం చేసిన తప్పుదలను సైతం ఆయన అగ్రి చేశాడు. కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ చంద్రబాబు అప్రమత్తం లేకపోవడం వల్లే ఈ ఈ స్థాయికి ఈ స్థాయి ఎమర్జెన్సీకి కారణమైందని కూడా ఆయన వెల్లడించడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడో శుక్రవారం బుడమేరు ప్రవాహిక ప్రాంతాల్లో భారీ వర్షం కురిసిందని, దీంతో శనివారం ఆ భారీ వరద వస్తుందని ముందే తెలుసు. వెలగలేరు రెగ్యులేటర్ వద్దకు నలభై ఐదు క్యూస్ వేల క్యూసెక్కుల వరద వస్తుందని అంచనా వేశాం. గరిష్టంగా వరద వస్తున్న నేపథ్యంలో వెలగలేరు రెగ్యులేటర్ గేట్లు ఎత్తి వరదను దిగువ ప్రభుకు వదిలేయాల్సిందని ప్రభుత్వాన్ని శనివారం మధ్యాహ్నంతో సమాచారం ఇచ్చాము. కానీ వెలగలేరు రెగ్యులేటర్లు గేట్ ఎత్తిన ఇరవై గంటల్లో విజయవాడకు వరద చేరుతుందని చెప్పాం. ప్రభుత్వం అనుమతితోనే శనివారం రాత్రి వెలగలేరు రెగ్యులేటర్ల గేట్లు ఎత్తి వరదను దిగువకు వదిలేశామని కూడా ఇక్కడ డిఈ గారు, రెగ్యులేటర్ ఇన్ఛార్జ్గా ఉండే ఈ వ్యక్తి, వెలగలేరు రెగ్యులేటర్ ఇన్ఛార్జ్ వ్యక్తి కూడా ఈ మాటలు చెప్తున్నాడు. అంటే క్లియర్గా ఈ తప్పిదం మ్యాన్ మేడ్ డిజాస్టర్ అని jagan ఏదైతే చెప్పాడో అక్షర సత్యంగా ఇప్పుడు మనకు ఇదంతా కనబడుతుంది. ప్రోటోకాల్ తుంగలోకి త్రొక్కి వెలగలేరు గేట్లు ఎత్తేయడం వల్ల ఇప్పుడు జరగాల్సిన నష్టం అయితే దారుణంగా జరిగింది.
విజయవాడతో పాటు లోతట్టు ప్రాంతాల్లోని గ్రామాల ప్రజలకు కనీసం సమాచారం ఇవ్వకుండా బడమేరపై వెలగలేరు వద్ద ఉన్న రెగ్యులేటర్ గేట్లను శనివారం అర్ధరాత్రి దాటాక హఠాత్తుగా ఎత్తేయడం వల్ల భారీగా వరద నీరు చేరుకుంది. చంద్రబాబు ప్రభుత్వం చారిత్రాత్మక తప్పిదం విజయవాడలో ఈ జల ప్రళయానికి గురైంది గల కారణం అది. కనీవిని ఎరగని ప్రాణ ఆస్తి నష్టానికి దారితీసిందని ప్రజలు, ఇటు నిపుణులు, కేంద్ర హోంశాఖకు సైతం దీన్ని కరెక్ట్గానే గెస్ చేసింది. వాళ్ళు కూడా దీన్ని కరెక్ట్గా ఒప్పుకోవడం కూడా జరిగింది. వాస్తవానికి ఏ సమాచారం అయినా ప్రభుత్వానికి తెలిసే జరుగుతుంది. ప్రభుత్వానికి తిరగకుండా గేట్లు ఎత్తేయడమో ఇంకోటో ఇంకోటో అనేది జరగదు. అలా జరిగితే ఖచ్చితంగా చాలా పెద్ద తప్పిదం అవుతుంది. కాబట్టి ప్రభుత్వాన్ని ఆ కోరి అనుమతి కోరిన తర్వాతే అక్కడున్న ఇన్ఛార్జీలు, అక్కడున్న నిపుణులు దానికి అనుగుణంగా యాక్షన్ తీసుకుంటారు. ఎలాంటి యాక్షన్ తీసుకున్నా ప్రజలను అప్రమత్తం చేయడంలో చంద్రబాబు ఫెయిల్ అయ్యాడు. రాష్ట్రంలో అధికారంలోకి రావాలి అన్న కసి కనపడింది, కానీ అధికారంలోకి వచ్చినాక చంద్రబాబులో మంచి చేయాలి అన్న తాపత్రయం కనపంచకపోవడం బాధాకరం. చంద్రబాబుతో పక్కన చేరి కేవలం jagan ఓడించాలని కసితో రంగంలోకి దిగిన pawankalyan ఇలాంటి కష్ట సమయంలో సైతం అండగా ప్రజలకు లేకపోవడం మరో బాధాకరమైన విషయం. జగనే బెటర్, కేంద్రం గ్రీన్ సిగ్నల్ అనేది ఇందుకే. jagan వైపు కేంద్రం మొగ్గు చూపుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలకు ఆనాడు కేంద్రం మద్దతు ఇచ్చింది. కేంద్రంకు సైతం jagan మద్దతు ఇచ్చుకుంటే పోతున్నారు. ఎన్నడూ మోదీ గారిని విమర్శించని jagan తాజాగా చంద్రబాబు చేస్తున్న ఈ పరిపాలన చూసినా, గడిచిన jagan పరిపాలన చూసినా జగనే బెటర్ అనే స్థాయికి ప్రజలు వచ్చేశారు. జగన్ను అనవసరంగా కోల్పోయాము అన్న ఆలోచన ప్రజలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. కూటమి మొదటి నుంచి ఇలాగే ఫ్లాప్ చేస్తూ పోతుంది, ఫ్లాప్ అవుతూనే ఉంది. ప్రజలను ఇబ్బంది పెట్టడం, కార్యకర్తలను కొట్టి చంపడం, తెలుగుదేశం పార్టీ గూండా మూకలకు దారి చూపించడం, పోలీస్ వ్యవస్థను పక్కన పెట్టి వాళ్ళకి నచ్చిన వ్యక్తులను పోలీసులో ఇన్ఛార్జీలుగా నియమించుకోవడం, ఇవన్నీ కూడా చంద్రబాబు చేసిన తప్పిదాల్లో ఒక భారీ తప్పిదం. ఇవన్నీ ఒక ఎత్తు, విజయవాడ ఈ రెగ్యులేటర్ల సమాచారం లేకుండా ఏకంగా గేట్లు ఎత్తేసే కార్యక్రమం చేసి ఈరోజు ఇంత ప్రాణ నష్టానికి, ఇంతమంది అర్తనాదాలకు కారణమైన చంద్రబాబు నాయుడు గారిని నిజంగా ఎలా క్షమించాలో మీరే చెప్పండి అని కూడా చాలామంది ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టండి, తప్పక షేర్ చేయండి.